ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025 సంవత్సరంలో మరి గోచార ఫలితాలను అనుసరించి ఏ ఏ గ్రహాలకి ఉపచారాలు చేస్తే వాళ్ళ జీవితం నందనవనం అవుతుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి మార్చి 29 వరకు కూడా శని జన్మరాశిలో సంచారం చేశాడు. మార్చి 29 తర్వాత నుంచి శని ద్వితీయ స్థానంలోకి అంటే ధనస్థానంలోకి వచ్చాడు. ఈ రెండో ఇంట్లోకి రావటం వల్ల ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమస్యలు తొలగిపోవటానికి, శని ఇచ్చే చెడు ప్రభావం తగ్గడానికి శనికి తగిన పరిహారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీని గోను ప్రతిరోజు కూడా శని స్తోత్ర పారాయణం చేయాలి, శని జపం చేయాలి. అలాగే శనివారం రోజు లేదా శని త్రయోదశి నాడు శనికి తిల తైలాభిషేకాలు చేయించడం వల్ల కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆంజనేయ స్వామివారికి సింధూరంతో కానీ తమలపాకులతో కానీ అర్చన చేయించడం వల్ల కూడా శని ప్రభావం తగ్గుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా మీరు జీవించడాన్ని అలవాటు చేసుకోవాలి. అలాగే మే 18 వరకు కూడా రాహు గోచారంలో రెండో స్థానంలో ఉంటాడు. తర్వాత నుంచి ఆయన మొదటి ఇంటికి అంటే జన్మరాశిలోకి వస్తాడు. ఈ జన్మరాశిలోకి రావటం వల్ల ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవటానికి రాహుకి పరిహారాలు చేయటం అనేది చాలా శ్రేయస్కరం అవుతుంది. దీనికి గాను ప్రతి శనివారం నాడు కూడా రాహుకి పూజ చేయటం లేదా రాహు స్తోత్ర పారాయణం చేయటం చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే రాహు మంత్ర జపం చేయటం మంచిది. అంతేకాకుండా రాహు ప్రభావం తగ్గడానికి దుర్గా అమ్మవారికి శుక్రవారం రోజున కుంకుమార్చన చేయించండి. అలాగే దుర్గా సప్తశతి పారాయణం చేయటం వల్ల కూడా చాలా వరకు ఈ రాహు ప్రభావం తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం మే 18 వరకు కూడా కేతువు 8వ ఇంట్లో ఉంటాడు. ఆ తర్వాత 7వ ఇంట్లోకి వస్తాడు. అందువల్ల కేతు ఇచ్చే ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు తగ్గడానికి కేతు పరిహారాలు కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కేతు సంబంధ స్తోత్రాలు పారాయణం చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. కేతు మంత్ర జపం చేయటం కానీ, అదే గణపతి స్తోత్ర పారాయణం చేయటం కానీ, లేదా గణపతికి అర్చనాది అభిషేకం చేయటం కానీ చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మే 15 వరకు కూడా గురుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తాడు. గురుడు చతుర్థ స్థానం అంటే అర్ధాష్టమ గురుడు అనమాట. ఈ అర్ధాష్టమ గురుడు కుంభరాశి వాళ్ళకి ఏ విధంగానూ మేలు చేయడు. అందువల్ల గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గడానికి గురు పరిహారాలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి గాను ప్రతిరోజు కూడా గురు స్తోత్ర జపం చేయండి, గురు జపం చేయండి. అలాగే గురుచరిత్ర పారాయణం చేయటం, దత్తాత్రేయ స్వామికి అర్చన చేయటం కానీ చేస్తే గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది, గురువు అనుగ్రహం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆయా పరిహారాలన్నీ కూడా మీరు మీ యొక్క దినచర్యలో భాగంగా చేర్చుకుంటే చాలా వరకు మేలు జరుగుతుంది. మీలో సానుకూల దృక్పథం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. అలాగే ప్రతి సమస్యని కూడా మీరు సవాలుగా తీసుకుని వాటిని ఎదుర్కొనే సామర్థ్యం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకుంటూ ఓపికగా క్రమశిక్షణతో ఉంటే ఈ కుంభరాశి వాళ్ళకి 2025వ సంవత్సరం అంతా కూడా అభివృద్ధి ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది, ఆధ్యాత్మిక సంతృప్తిని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ప్రధానమైన ఈ 4 గ్రహాల యొక్క ప్రభావం వల్ల గురుడు మే 15 తర్వాత నుంచి పంచమ స్థానంలోకి వెళ్ళటం వల్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీకు ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అవరోధాలున్నా కూడా వాటినన్నింటినీ కూడా సునాయాసంగా మీరు ఎదుర్కోవడానికి, ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మే 15 తర్వాత నుంచి మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలని, తీర్థయాత్రల్ని చేస్తారు. దైవ దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళకి ఈ పంచమ గురుడు యొక్క ప్రభావం ఎంతో కొంత మేలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా కుటుంబ వ్యవహారాల్లో కానీ ఆర్థిక వ్యవహారాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే గత సంవత్సరంతో పోలిస్తే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాల్లో ఉండేవాళ్ళు, అలాగే ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే వాళ్ళకి చాలా ప్రోత్సాహవంతమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉండేవాళ్ళు, అలాగే మేధోపరమైన వృత్తుల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాలి. అటు విద్యార్థులకు కూడా మే 15 తర్వాత నుంచి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతిభాపాటవ పురస్కారాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ఏకాగ్రత పెరుగుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దానివల్ల విద్యలో వాళ్ళ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ఏదేమైనప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు కష్టాన్ని విడిచిపెట్టకూడదు, కష్టపడాలి అంతే, ఇంకా వేరే మాట ఏమీ లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరు కష్టపడాలి, కష్టాన్నే నమ్ముకోవాలి. మీ శ్రమే మీకు మంచి విజయాల్ని మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. కష్టపడుతూ మీరు దైవనామ స్మరణం చేసుకుంటూ వెళ్తే చాలా వరకు కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.